హాయ్ అండి, అందరికీ నమస్కారం. Durga Lakshmi gardens, నేను మీ కనకలక్ష్మిని. ఈరోజు ఏం చేసి చూపించబోతున్నానంటే చేపల పులుసు అండి. అది ముక్కలు విడిపోకుండా ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను, దానికి ఏమేం కావాలో చూపిస్తాను చూడండి. ఒక కేజీ ఉంటుందండి చేప తెచ్చారు. కేజీకి కొద్దిగా ఎక్కువ ఉంటుంది తెచ్చారు. ముక్కలు తక్కువ అవనియండి, ఎందుకంటే పెద్ద ముక్కలు చొప్పున కోయించాం కాబట్టి. ఓ బుర్ర తోక నాలుగు ముక్కలు వచ్చినాయి అంతే అండి. కొద్దిగా పసుపు, ఉప్పు, కొద్దిగా పెరుగు వేసి శుభ్రంగా పట్టించుకోవాలండి ముక్కలకి. ఎందుకంటే మట్టి కొంపు కానీ నీసు వాసన కానీ రాకుండా ఉండాలంటే ఇలా చేయాలి. మనం అలా ముక్కలు పట్టించుకుని కడుక్కుంటే ముక్కలు కూడా తెల్లగా ఉంటాయండి. ముక్కలు కడుక్కున్నా చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో ముక్కలు. మనం అలాగ మజ్జిగ అది వేసుకోవడం వల్ల నీసు వాసన రాదు. పసుపు ఉప్పు వల్ల తెలుపుగా ఉంటాయండి ముక్కలు. కడిగేసుకుని శుభ్రంగానే పక్కన పెట్టుకుని రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ఉప్పు, మళ్ళీ తర్వాత సరిపోతే వేసుకోవచ్చండి ఉప్పు. వేసి కలిపేయాలి ముక్కలు శుభ్రంగా. అలా ముక్కలు పట్టేలా కలిపేసి పక్కన పెట్టేయాలండి. పక్కన పెట్టేసి మిక్సీ జార్ తీసుకుని ఒక స్పూను పెద్ద స్పూన్తో ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది లవంగ మొగ్గలండి. మనం మసాలా వేసుకుంటే సరిపోతుందండి, ఇంకేమీ వేసుకోక్కర్లేదు చేపల పులుసులో. ఎందుకంటే కొంతమంది అయితే ధనియాలు జీలకర్ర వేసుకుంటారు, నేనైతే లవంగ మొగ్గలు కూడా వేస్తానండి. మనకి మంచి బాగుంటుంది పులుసు. లవంగ మొగ్గలు వేస్తాం వల్ల ఘాటుగా ఉంటుంది, బాగుంటుంది పులుసు. అది మిక్సీ పట్టేసుకుని దాంట్లోనే చిన్న అల్లం ముక్క, ఒక ఎల్లుల్లిపాయ వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. తీసుకుని తీసుకుని ఇప్పుడు అదే మిక్సీ జార్లో నేను రెండు ఉల్లిపాయలేమో ముక్కలు కోసుకున్నానండి. ఒక ఉల్లిపాయ మాత్రం టమాటా, ఒక టమాటా ఒక ఉల్లిపాయ మిక్సీ ముద్ద ఆడుకున్నాను. మన ముక్కలు కో సగం కోసుకుని సగం మిక్సీ ముద్ద కూడా ఆడుకోవచ్చండి. అదిగో రెండు ఉల్లిపాయలు ముక్కలు కోసి పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ముక్కలు వేసానండి. అవి వేగుతున్నాయి చూసారా. వేగి లోపల ఇది మిక్సీ కూడా పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి బాగా వేగినాయి కదా. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఒక ఉల్లిపాయ ఒక టమాటా అది కూడా వేసేసుకోవాలి. ఇలాగ వేసుకోవడం వల్ల మనకి టమాటా వేస్తాం వల్ల పులుసు బాగుంటుందండి. ఇలాగ ముద్ద ఆడుకోవడం వల్ల గ్రేవీ ఉంటుంది, ముక్కలు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది పులుసు. ఇప్పుడు జీలకర్ర అది ముద్ద ఆడుకున్నాం కదా, అది కూడా వేసుకుని వేగించుకోవాలి. ఎప్పుడైనా సరే మీరు ఇలా పెట్టండి, మీ ఇంట్లో పెట్టి చూడండి, అప్పుడు ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. పచ్చిమిరకాయలు మూడు పచ్చిమిరకాయలు కూడా వేసానండి ముక్కలు కోసి, కొద్ది కొత్తిమీర. చూడండి ముద్ద వేపుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి.
చేప ముక్కలు వేసుకుని గరిటిచ్చి కలుపుకోకూడదండి. ఇలాగ జస్ట్ ఇలాగ అనుకోవాలంతే. ఎందుకంటే కలిపేసామంటే మనం చికెన్ మటన్ వండుకున్నప్పుడు కలిపినట్టు కలిపిస్తే శుభ్రంగా విడిపోతాయి. అలాగ జస్ట్ అలాగ పైనుంచి కిందకి, కింద నుంచి పైకి అనుకుంటే మసాలా ముద్ద పడుతుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుని చింతపండు పులుసు వేసుకోవాలండి. నేను చింతపండు కూడా పులుసు పిసికేసి పక్కన పెట్టాను. నిమ్మకాయ అంత సైజు చింతపండు అయితే సరిపోతుందండి, పెద్ద నిమ్మకాయ అంత. అది ఒకప్పుడు పులుసు అయింది, వేసుకోవాలి. చేప ముక్కలు ఏం మగ్గించుకోక్కర్లేదండి, మగ్గించుకున్నా కూడా ఇడిపోతాయి. మనం నూనెలో అయినా వేగించుకోవచ్చు కానండి, మగ్గించుకోకూడదు చేపలని. మనం ఆయిల్ వేసి వేగించుకున్నాం అంటే కొద్దిగా గట్టి పడతాయి, కానీ మగ్గించుకున్నాం అంటే మెత్తబడిపోయి ముక్కలు ఇరిగిపోతాయి. పులుసు వేసాం కదండి, మరిగిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారం కానీ ఉప్పు కానీ సరిపోకపోతే వేసుకోవచ్చు. నేను కారం సరిపడగానే వేసానండి, ఉప్పు సరిపోలేదు కొద్దిగా వేసాను, అది మిస్ అయింది, మీకు చూపిస్తాం. చూసారా, ముక్కలు ఇడిపోకుండా పెట్టానండి పులుసు. చేప ముక్కలు ఇడిపోకుండా పెట్టుకోవాలి. కొద్ది కొత్తిమీర వేసి అలా గాని చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో పులుసు. మా వీడియో కానీ నచ్చినట్లయితే.